హాయ్ ఫ్రెండ్స్, మొన్న చేసిన వీడియో ఒకటి, కులాలు మతాల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, కులం కూడు పెట్టది, మతం మనకు బ్రతికించదు అని ఒక వీడియో చేశాను. అయితే దానికి చాలామంది కామెంట్స్ ఏంటంటే, కులాలు ఉన్నాయి, రిజర్వేషన్ ఉన్నాయి, రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు, దేశం మొత్తం మీ వల్ల నష్టపోతుంది అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. అసలు రిజర్వేషన్ అంటే ఏంటి మీకు తెలుసా? రిజర్వేషన్ ఎందుకు కల్పించారు మనకు మన దేశంలో అనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. రిజర్వేషన్ ఉన్నాయి, దీని మీదనే మీరు ఏడుస్తున్నారు పొద్దున్న లేచి నుంచి. కానీ ఈ రిజర్వేషన్ ఎందుకు వచ్చాయి, ఎందువల్ల, దేనికోసం తీసుకొచ్చారు, ఎటువంటి కులాల వారికి ఎందుకు ఇచ్చారు అనేది ఒకసారి ఆలోచించాలి. అయితే రిజర్వేషన్ అంటే ఒక ఉదాహరణగా చెప్పాలంటే, ఒక రోడ్ యాక్సిడెంట్ అయితే శరీరం అంతా తీవ్ర గాయాలు అవుతాయి. అప్పుడు ఫస్ట్ ఎయిడ్లో ఒక బ్యాండేజ్ వేస్తారు. శరీరానికి బ్యాండేజ్ లాంటిది మాత్రమే ఈ రిజర్వేషన్. కానీ శరీరానికి మొత్తం వైద్యం, ఆపరేషన్ చేసి పెట్టడం, ఆ కుట్లు వేయడం, తీయడం అది కాదు రిజర్వేషన్ అంటే. నీకు ఏదైతే నీకు శరీరంలో ఎక్కడైతే గాయపడ్డావో చిన్న బ్యాండేజ్ చేయడం లాంటిది రిజర్వేషన్. నీకేదో మొత్తం ఏదో రిజర్వేషన్ ద్వారా నువ్వేదో పొందుతున్నారు, మీరే లాభం పొందుతున్నారు, దేశం మొత్తం నష్టపోతుంది, దేశంలోని పేదరికం నిర్మూలన చేస్తాం అనే మాటలే. కానీ ఈ రిజర్వేషన్ వల్ల ఎటువంటి ఇంకా అభివృద్ధి కనబడడం లేదు ఆ కులాల్లోని. ఆ కులాలు చూసుకున్నట్టయితే ఇంకా వివక్షలు, దాడులు, కొట్టి చంపడాలు, ఇంకా కులం పేరుతో తిట్టడాలు, దూషించడాలు, ఇలాంటి సమాజంలో ఇంకా ఈ రిజర్వేషన్ లేకుండా ఆ కులాల వారిని ఒక జంతువు కంటే హీనంగా, మరీ మనుధర్మశాస్త్రంలో ఉన్నట్టు ఈ బ్రాహ్మణ క్షత్రియ వర్గాలు ఇంకా ఇవే ఏలుతారు ఈ కులాల వారిని. ఆనాటి కాలం పాతకాలం తీసుకొద్దాం అనుకుంటున్నారా ఏంటి? ఇలాంటివి ఫస్ట్ మీరు పక్కన పెట్టండి ఇలాంటి ఆలోచనలు. రిజర్వేషన్ అనేది కొన్ని వర్గాల వారికి, వాళ్ళు చాలా వెనుకబడిపోయారు, అలాంటి వారికి కొంచెం ఎంతో కొంత హెల్ప్గానే ఈ రిజర్వేషన్ అనేది ఉద్దేశం. కానీ ఇలాగ ఇంకా కొనసాగుతున్నాయా అంటే కొనసాగుతాయి. ఎందుకు కొనసాగుతాయి అంటే కులాలు మతాలు ఉన్న రోజులు ఈ రిజర్వేషన్ కొనసాగుతాయి. ఎప్పుడైతే కులాలు తీసేస్తారో ఆ రిజర్వేషన్ ఆటోమేటిక్గా పోతాయి. కులాలు తీసేంత దమ్ము ఎవరికి ఉంది? ఎవరికి లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకా చాలామంది మహనీయులు, పూలే గారు, పెరియార్ గారు, వీళ్ళందరూ పోరాడితే కానీ ఆ కులాలు కూడా నశించలేవు, మతాలు నశించలేవు. అందుకే మనకు ఈ మహనీయులుగా చేసినటువంటి త్యాగమే రిజర్వేషన్స్. అంటే ఈ కులాలను, ఈ వర్గాల వారు ఎంత వెనుకబడిపోయారు, దేశ మూలవాసులు, బహుజనులు, అస్పృశ్యులుగా చూసినటువంటి అప్పటి బ్రాహ్మణ సమాజం వీళ్ళని ఇప్పుడెందుకు గుర్తించి వీరికి ఎంతో కొంత మేలు చేద్దామనే ఉద్దేశంగా రిజర్వేషన్ ఇస్తున్నారు. కానీ ఇందులో ఎటువంటి ప్రమేయం లేదు, ఎటువంటి సొంత లాభం లేదు. ఆ ప్రజల యొక్క జీవన విధానం చూడండి, ఇప్పటికి కూడా పల్లె పల్లెల్లో వాళ్ళు ఎంత వెనుకబడి ఉన్నారో, వారు ఎంత చదువుకున్నా కానీ వారి ఎటువంటి పథకాలు అందుతలేవు, ఎటువంటి ఉద్యోగాలు కూడా లేవు. అన్ని ప్రైవేట్ సంస్థలు అయినా కూడా ఎటువంటి ఉద్యోగాలు వస్తాయి? ఇక ఉన్నట్టు ఒక ఆయన చెప్పినట్టు రిజర్వేషన్ ఎక్కడ పెడుతున్నారంటే మున్సిపల్, గ్రామ పంచాయతీ లేబర్గా వర్క్ చేసే దాంట్లో ఇటువంటివి మేము యూజ్ చేసుకునేటి.
ఆల్రెడీ మొత్తం హయ్యర్గా ఉన్న ఉద్యోగాలలోనేమో అగ్రవర్ణ నాయకులు, వారి యొక్క వర్గాల వారు మాత్రమే పనిచేయాలి. మిగతా వారు మాత్రం ఈ రిజర్వేషన్ ఉన్న వాళ్ళు మాత్రం చిన్న చిన్న ఉద్యోగాలు చేయడం, ఇలాంటివి చేస్తూ మేము బ్రతకాల. దేశంలోని Reservations పేదరిక నిర్మూలన కోసం కాదు చేసింది. కొన్ని తరాలుగా వెనుకబడినటువంటి ఈ అస్పృశ్యులు, అంటరాని వారు ఎవరైతే ఉన్నారో, ఈ బహుజనులు, శూద్రులు, వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీరి కోసం కేటాయించబడినవి Reservations. వాళ్ళు కొన్ని సంవత్సరాల క్రితం చూసుకున్నట్టయితే వారికి కూడు లేదు, గూడు లేదు. వారు అసలు ఎందుకు బతుకుతున్నామా అని ఉన్న సమయంలో మన దేశంలోని కొన్ని కులాలకు, కొన్ని వర్గాలకు మాత్రమే ఈ అస్పృశ్యులుగా, అంటరాని వారిగా, శూద్రులుగా, బహుజనులుగా ఎవరైతే ఉన్నారో ఇప్పుడు సమాజంలో వారికి ఎంతో కొంత హెల్ప్ చేసే విధంగా ఈ రిజర్వేషన్ని పెట్టారు తప్ప ఆ రిజర్వేషన్ వల్ల దేశాలు నష్టపోతలేవు. అవి ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటుంది కానీ దానివల్ల ఎటువంటి ఈ పెద్ద ఉపయోగం లేనట్టే కనబడుతుంది సమాజంలో. ఈ కులాలు, ఈ Reservations ఉంటున్నాయి, దేశం మొత్తం నష్టపోతుంది. మీరు ఈ రిజర్వేషన్ మీద ఏడవడం ఆపండి. అసలు రిజర్వేషన్ ఎందుకు వచ్చే వాటి గురించి తెలుసుకోండి, కానీ నోటికి ఏదొస్తుంది అనడం అది తప్పు. రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారు? కొన్ని తరాల కింద చూసుకున్నట్టయితే అంటరాని వారు, అస్పృశ్యులు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు, బీసీ వాళ్ళు, వీరికే ఎందుకు కేటాయించారు అనేది తెలుసుకోవాలా. రీసెంట్గా ఓసీ వాళ్ళకు కూడా 10% కేటాయించారు. అంటే వారికి ఎందుకు? అందులో ఉన్న అగ్రవర్ణ పేదలకు కదా. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే కొందరు అంటారు ప్రతిభ ఉన్న వారికే ఉద్యోగం రావాలి, అది ఇది అంటారు. ఓకే, దానికి కూడా ఉన్నది. దీనికి ఈ రిజర్వేషను ఈ క్యాస్ట్ వాళ్ళకి ఎందుకు ఇచ్చారు అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. కొన్ని తరాల కిందికి వెనకకి వెళ్ళినట్టయితే, కొన్ని సంవత్సరాల కింద చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళు కూడా వారు ఎన్ని కష్టాలు అనుభవించారు, ఆ కులాలు ఆ వర్గాల వాళ్ళు ఎన్ని అసమానతలు చూశారు, ఎంతటి కష్టాలు అనుభవిస్తే వారికి రిజర్వేషన్ అనే పథకాన్ని ఎందుకు తీసుకొచ్చారు అనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. వారు రోడ్డుపై నడుస్తుంటే రోడ్డుపై నడిచే హక్కు లేదు, నీరు తాగుదామంటే నీరు తాగే హక్కు లేదు, కూడు తిందామంటే కూడు లేదు. అలా ఎంతోమంది ప్రాణాలు విడిచిపెట్టారు. ఇప్పటికి సమాజంలో చూసుకున్నట్టయితే ఇంకా వివక్షలు కొనసాగుతూనే ఉన్నాయి, కులదాడులు జరుగుతూనే ఉన్నాయి, ప్రాణాలు తీస్తున్నారు. ఇవన్నీ సమాజంలో కనిపించవు, ఒక రిజర్వేషన్ మాత్రమే కనిపిస్తుంది. ఏదో ఎవడో ఊదాడని చెవుల దాన్ని మీరు కూడా ఊతే తప్పవుతుంది. అది తెలుసుకోవాలి ఫస్ట్. రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారు, వీళ్ళ క్యాస్ట్ల వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, ఈ కులాల వారికి ఎందుకు ఇచ్చారు? అయితే రిజర్వేషన్ ఉన్నంతకాలం కులాలు ఉన్నంతకాలం రిజర్వేషన్ కొనసాగుతూనే ఉంటాయి. ఈ రిజర్వేషన్ ఉత్తానే తీసుకురాలేదు.
ఇది కొన్ని కులాల్లో చాలా నష్టపోయారు. ఆ నష్టపోయినందుకే ఈ రిజర్వేషను. ఏ విధంగా నష్టపోయారు అనేది మీరు తెలుసుకోవాలి. వారు మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎన్నో బాధలు అనుభవించినటువంటి వారు. ఆ కులాలపై ఎన్నో దాడులు జరిగాయి, ఎన్నో వివక్షలు జరిగాయి. వారు సమాజంలో ఒక మనిషి కింద చూడబడలేక ఒక జంతువు కంటే హీనంగా చూసినటువంటి సమాజంలో ఆనాటి తరుణంలో ఈ రిజర్వేషన్ అనేది తీసుకొచ్చారు. కానీ వారికి ఏదో స్పెషల్గా ఏదో సొంత లాభం కోసం ఆ కులాలకే కేటాయించారు, అందుకోసమే ఇచ్చారు అనేది తప్పు భావన. ప్రతి ఒక్కరు ఇది ఆలోచించాల్సింది. జమానాలో పడ్డటువంటి కష్టాలు, వాళ్ళు అనుభవించినటువంటి బాధలు, వాడికి గుర్తింపుగా వాళ్ళు కూడు లేక గూడు లేక ఎన్నో బాధలు అనుభవించిన వాళ్ళు వారి కోసం ఎంతో కొంత కృషిగా ఈ రిజర్వేషన్ పథకం పెట్టారు. కానీ ఈ దేశంలోని మొత్తం దేశం మొత్తం నష్టపోతుంది రిజర్వేషన్ వల్ల, అది ఇది అని నోటికి ఏది వచ్చినట్టు అది మాట్లాడద్దు. రిజర్వేషన్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరూ గౌరవించాలి తప్ప దానికి ఎటువంటి లేదు. కులాల్లోని అసమానత్వం ఎప్పుడైతే ఉంటుందో రిజర్వేషన్ అన్ని రోజులు ఉంటుంది. మనిషి మెదడులో మనకు ఆలోచన మారాలి ఎప్పుడైనా కానీ. ఎందుకంటే ఈ కులాలు ఉన్న రోజులు మనిషికి నువ్వెంత నేనెంత అనే, నాకంటే తక్కువ నీకంటే నేను ఎక్కువ అనే ఈ స్వభావం ఉన్న రోజులు రిజర్వేషన్లు ఉంటూనే ఉంటాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే రిజర్వేషన్ గురించి మీరు కింద కామెంట్లో పెట్టగలరు. వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. నచ్చితే షేర్ చేయండి ఇన్ఫర్మేషన్.